Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో డిఎస్సి సంబంధించిన అన్ని చాప్టర్కి సంబంధించి అన్ని సబ్జెక్టులకు సంబంధించి చక్కటి వీడియోస్ని ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా NavaCHAITANYA ఎగ్జామ్ యాప్లో అన్ని లెసన్స్ సంబంధించి బిట్స్ చాప్టర్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది, క్వాలిటీ బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేయండి. తెలియకపోతే కిందనున్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఈరోజు మనం ఎనిమిదో తరగతిలో మ్యాథ్స్లో ఎనిమిదో పాఠం అయిన పరిమాణాలను పోల్చుట అనే చాప్టర్ని డిస్కస్ చేస్తున్నాం. ఈజీగా ఎలా డిస్కస్ చేయాలో చూద్దాం. ఒకసారి చూడండి. క్రింది వాటికి నిష్పత్తులు కనుగొనము. నిష్పత్తి కావాలంటే పరిమాణం అంటే యూనిట్స్ ఒకటే ఉండాలి. అంటే కిలోమీటర్లు ఉంటే కిలోమీటర్లే ఉండాలి. రెండు రాసులనే పోల్చగలం మనం. నిష్పత్తిని పోల్చేటప్పుడు రెండు రాసులను పోలుస్తాం. ఆ రెండు రాసుల్ని తీసుకునేటప్పుడు ఇది ఇక్కడ కిలోమీటర్లు ఉందనుకో, ఇక్కడ కిలోమీటర్లు ఉండాలి. లేదా ఒకటే యూనిట్స్లోకి మార్చుకున్న తర్వాత మాత్రమే మనం ఏం చేయాలంటే ఆ నిష్పత్తిని పోల్చాలి. ఇక్కడ చూడండి, పదిహేను కిలోమీటర్లు అదేవిధంగా ముప్పై కిలోమీటర్లు అన్నాడండి. పదిహేను ఇష్టు ముప్పై అంటే ఒకటి ఇష్టు రెండు. దీన్ని ఒకటి బై రెండు అని కూడా రాయొచ్చు. ఈస్టు అన్న బై అన్న ఒకటే. ఇలా రెండు చుక్కలు పెడితే దాన్ని ఏమనాలంటే ఈస్టు అనాలి. అలా పెట్టిన బై అని పెట్టినా ఒకటే. ఒకటి బై రెండు అన్న ఒకటి ఈస్టు రెండు అని అర్థం. ఓకేనా? తర్వాత చూడండి, ఐదు మీటర్లు పది కిలోమీటర్లు రెండు ఒకటే యూనిట్స్ లేవు. అయితే కిలోమీటర్లని మీటర్లోకి మార్చాలి, లేదా మీటర్లని కిలోమీటర్లు మార్చాలి. సో నేను కిలోమీటర్లని మీటర్లోకి మారుస్తున్నా, ఈజీ కాబట్టి. ఒక ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్లు? వెయ్యి మీటర్లు. సో పది కిలోమీటర్కి ఎన్ని మీటర్లు? పదివేల మీటర్లు. సో ఐదు ఇష్టు పదివేలు, ఐదు ఎక్కం ఐదులో ఒకసారి, పదివేలలో రెండు సా రెండు వేల సార్లు, ఒకటి ఇష్టు రెండు వేలు. ఆన్సర్ అయిపోయింది. ఈ విధంగా మనం ఆన్సర్స్ని చేయాలి. చూడండి, ఇక్కడ యాభై పైసలు ఉంది, ఇక్కడ ఐదు రూపాయలు ఉంది. ఐదు రూపాయలు అంటే ఎన్ని పైసలు? పైసల్లోకి మార్చేస్తున్నా. పెద్ద యూనిట్ని చిన్న యూనిట్లోకి మార్చుకోవడం ఈజీ అండి. సో ఐదు కి ఐదు రూపాయలని ఒక రూపాయికి వంద పైసలు కాబట్టి ఐదు రూపాయలకి ఐదు వందల పైసలు. ఇక్కడ యాభై పైసలు, యాభై ఇష్టు ఐదు వందలు. జీరో జీరో కట్ చేసిన ఐదు ఎక్కం ఐదులో ఒకసారి, యాభైలో పది సార్లు. సో ఒకటి ఇష్టు పది. ఆన్సర్ ఎంత అయిద్దండి? ఒకటి ఇష్టు పది. నెక్స్ట్ చూడండి, క్రింది నిష్పత్తులను శాతంలోకి మార్చాలి. ఎప్పుడైనా సరే ఒక నిష్పత్తిని శాతంలోకి మార్చాలంటే ఇంటూ వంద వేయాలి. నిష్పత్తి అంటే ఇదిగో మూడు బై నాలుగు ఇంటూ వంద.
చేస్తే ఎంత వచ్చింది? డెబ్బై ఐదు శాతం. నాలుగు ఎక్కువ దీంట్లో ఇరవై ఐదు సార్లు, ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు అయిపోయింది. Two by three into hundred, మూడు ఎక్కువ వందలు క్యాన్సిల్ అవ్వదు కాబట్టి లవాన్ని లవాన్ని గుణిస్తే రెండు వందలు. సో రెండు వందలు డివైడెడ్ బై మూడు అంటే మూడు ఎక్కువ ఆరు మూడు పద్దెనిమిది, అగైన్ ఇరవై ఉంది, ఆరు మూడు పద్దెనిమిది, రెండు మిగిలిపోతుంది. So two by three percentage. ఈ విధంగా లెక్కను మనం చేయాలి. పాయింట్ అర్థమైందా? ఇప్పుడు మూడో లెక్క చూడండి. ఇరవై ఐదు మంది విద్యార్థుల్లో డెబ్బై రెండు శాతం మంది విద్యార్థులు గణితంలో ఆసక్తి కలిగి ఉంటే అన్నాడు. ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఎప్పుడైనా ఒక లెక్కలో ఇచ్చిన మొత్తాన్ని మనం హండ్రెడ్ పర్సంటేజ్ అనుకోవాలి. ఇరవై ఐదు ఇచ్చినా వంద ఇచ్చినా లక్ష ఇచ్చినా దేనైనా హండ్రెడ్ పర్సంటేజ్ అనుకోండి. అందులో డెబ్బై రెండు శాతం మంది విద్యార్థులు గణితంలో ఆసక్తి కలిగి ఉంటే ఆసక్తి లేని వాళ్ళు ఎంతమంది అన్నారు. డెబ్బై రెండు శాతం మంది ఆసక్తి కలిగి ఉంటే ఇరవై ఎనిమిది శాతం మంది ఆసక్తి లేనట్టే కదా. సో నేను ఇరవై ఐదులో ఇరవై ఎనిమిది శాతం కనిపెడితే చాలు. ఇరవై ఐదులో ఇరవై ఎనిమిది శాతం ఎలా కనిపెట్టాలంటే ఇరవై ఎనిమిది శాతం అంటే బై వంద వేయాలి. మనం ఒక ఈ పై లెక్క ఉంది చూసారా, ఇక్కడ మూడు ఈస్టు నాలుగు శాతం కనిపెట్టమంటే ఇంటూ వంద వేయాలి. అలా కాకుండా ఇరవై ఎనిమిది శాతం అంటే ఏంటంటే ఇరవై ఎనిమిది బై వంద అని అర్థం. ఇరవై ఐదు ఎక్కువ వందలో నాలుగు సార్లు క్యాన్సిల్ అయ్యిద్ది, నాలుగో ఎక్కం ఇరవై ఎనిమిదిలో ఏడు సార్లు క్యాన్సిల్ అయిపోయింది, ఆన్సర్ అయిపోయింది. ఇక్కడ కూడా చేశారు, ఇది కూడా కరెక్టే. ఎలా అంటే డెబ్బై రెండులో డెబ్బై రెండులో ఇరవై ఐదు శాతం సారీ డెబ్బై రెండు శాతం ఇరవై ఐదులో ఎంతో కనిపెట్టారు, పద్దెనిమిది వచ్చింది. మొత్తం విద్యార్థులు ఇరవై ఐదు కదా, ఇరవై ఐదులో నుంచి పద్దెనిమిది తీసేశారు. మొత్తంలో నుంచి పద్దె ఆసక్తి ఉన్న వాళ్ళు పద్దెనిమిది మంది, ఆ పద్దెనిమిది మంది తీసేస్తే ఆసక్తి లేని వాళ్ళు వచ్చింది. ఏది చేసినా ఒకటే, ఏది చేసినా ఒకటే. ఇప్పుడు చూడండి, ఒక ఫుట్బాల్ జట్టు ఆడిన మొత్తం మ్యాచ్లలో పది మ్యాచ్లు గెలిచినది. ఆడిన మొత్తం మ్యాచ్ల్లో పది మ్యాచ్లు గెలిచిందంట. గెలిచిన శాతం నలభై శాతం అయినా వారు ఆడిన మొత్తం మ్యాచ్లు ఎన్ని? పది మ్యాచ్లు గెలిస్తే చూడండి ఒకసారి, నలభై శాతం అయితే నలభై శాతం అయితే పది అయితే వంద శాతం అయితే ఎంత? వంద శాతం అంటే మొత్తం మ్యాచ్లు అని అర్థం. ఇలా చేస్తే ఈజీ. క్రాస్ మల్టిప్లికేషన్ అండి, మనం చెప్పాం ఆల్రెడీ. ఓకే, ఈ రెండు ఇంటూ చేయాలి, ఈ రెండు ఇంటూ చేయాలి. దాని అర్థం ఏంటంటే వంద ఇంటూ పది డివైడెడ్ బై నలభై. ఇక్కడ ఏం లేదంటే ఎక్స్ కదా, ఈ సున్నా ఈ సున్నా కట్ అయిపోతే ఈ ఈ నాలుగు దీంట్లో ఇరవై ఐదు సార్లు కట్ అవుతే సో ఆన్సర్ ఎంత అండి? ఇరవై ఐదు. ఒక స్టెప్లో వచ్చేస్తుంది అనమాట. ఆన్సర్ ఎంత? ఇరవై ఐదు. ఈ విధంగా లెక్కలో ఆన్సర్ని చేయాలి. నలభై శాతం పది అయితే వంద శాతం ఎంత కనిపెట్టేసాం, అక్కడతో లెక్క క్లోజ్ చేసేయచ్చు. చమిలి తన వద్దనున్న డబ్బులో డెబ్బై ఐదు శాతం ఖర్చు చేసిన డెబ్బై శాతం ఖర్చు అయిపోయింది. అంటే ఇందాక చెప్పాను, ఎప్పుడైనా వంద శాతం ఉంటే అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు అయిపోయింది, దాని అర్థం ఇరవై ఎనిమిది శాతం ఇంకా ఆ అమ్మాయి దగ్గర ఉంటే, ఈ ఇరవై సారీ ఇరవై ఐదు శాతం ఆ అమ్మాయి దగ్గర ఉంటే, ఈ ఇరవై ఐదు శాతం అయితే ఆరు వందల రూపాయలు అంట అయ్యే మిగిలినాయి అంట. ఇరవై ఐదు శాతం మిగిలింది. ఎంత మిగిలిందంటే ఆరు వందలు మిగిలింది. మొత్తం డబ్బులు ఎన్ని ఉన్నాయి అని అన్నాడు. సో వంద శాతం అయితే ఎంత? ఎప్పుడైనా ఇదిగో క్రాస్ మల్టిప్లికేషన్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకో, క్రాస్లో ఉంటేనే ఇంటూ, పక్కన ఉన్న అంటే ఇరవై ఐదుకి ఆరు వందలు పక్కన ఉంది, బై అయితే బై చేయొచ్చు. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వంద కూడా కింద ఉంది, కింద ఉన్న పక్కన ఉన్న ఎక్కడున్నా బై చేయొచ్చు. లేదా అంటే బై అంటే క్యాన్సిల్ అయితే క్యాన్సిల్ చేయొచ్చు. ఇరవై ఐదు ఎక్క వందలు ఎన్నిసార్లు పోద్ది? నాలుగు సార్లు పోద్ది. ఇక ఏం మిగిలింది క్రాస్లో? ఇక్కడ ఏం లేదు, ఎక్స్ మాత్రమే ఉంది. సో ఆరు వందలు ఇంటూ నాలుగు కాబట్టి ఆరు నాలుగు ఇరవై నాలుగు కింద రెండు వందలు రెండు సున్నాలు ఉన్నాయి, ఇరవై నాలుగు వందలు అయిపోయిందండి లెక్క ఆన్సరు. అర్థమైందా? ఇదిగో ఆన్సర్ ఇరవై నాలుగు వందలు. అంటే మీరు ఎన్ని చేయవసరం లేక మీరు సింపుల్గా చేయండి. ఇప్పుడు ఇరవై ఐదు శాతం అని ఎందుకు వేసాను? ఆ డబ్బులు మాత్రమే మిగిలాయి కాబట్టి వేసాను. డెబ్బై ఐదు శాతం ఎంతో కనిపెట్టి మళ్ళీ డెబ్బై ఐదు శాతం కనిపెట్టిన తర్వాత మొత్తం అంతా వంద శాతం ఎంతో కనిపెట్టి లెక్కలన్నీ చేయాలంటే మీకు టైం వేస్ట్ ప్రాసెస్. అలా కాకుండా కొంచెం ఈజీగా చెప్తున్నాను. ఒక నగర జనాభాలో అరవై శాతం అరవై శాతం అంట క్రికెట్ని ఆడతారంట, ముప్పై శాతం అంట వాలీబాల్ని ఆడతారంట వాలీబాల్ని ఆడతారంట. మిగిలిన వారు ఇతర ఆటలను ఇష్టపడతారు. అరవై ముప్పై అయిపోతే ఇంకెంత ఉన్నారండి? పది శాతం మంది పది శాతం మంది అదర్ గేమ్స్ అదర్ గేమ్స్ అని ఆడతారంట. అయితే ఎంత శాతం జనాభా ఇతరుల ఇతరులను ఆడ ఆడతారు? నగర జనాభా యాభై లక్షలు అయిన ప్రతి ఒక్క ఆటను ఆడు ఓకే ఇష్టపడేవారు ఖచ్చిత సంఖ్యను కనుక్కోనండి. చేసేద్దామండి. ఇదిగో ఇక్కడ ఆల్రెడీ ఇదంతా పెద్ద లెక్క అన్నీ ఉన్నాయి కాబట్టి వచ్చేసేస్తాం చూడండి. అరవై శాతం యాభై లక్షల్లో అరవై శాతం కనిపెట్టాలంటే ఇలా కనిపెట్టాలి. అరవై శాతం అరవై బై వంద ఇంటూ యాభై లక్షలు వేసాడు, ముప్పై లక్షలు వచ్చింది ఆన్సరు. ఫుట్బాల్ ఫుట్బాల్ కదనుకుంటా, వాలీబాల్ అనుకుంటా ఇక్కడ. సరే ఫుట్బాల్ అనుకుందాం. ఫుట్బాల్ ముప్పై శాతం మంది అంట. ముప్పై శాతం అంటే ముప్పై బై వంద ఇంటూ ఐదు లక్షలు వేసాడు, పదిహేను లక్షలు వచ్చింది. మిగిలిన ఆటలు ఆడేవారు ఈ మిగిలిన అట్లంటే టెన్ పర్సెంట్ అండి. జస్ట్ మనం టెన్ పర్సెంట్ కనిపెడితే చాలు. ఇదిగో ఇది కనిపెట్టండి. ఇక ఇవన్నీ మనకు రాయాల్సిన అవసరం లేదు, ఊరికే అక్కడ మనకు అర్థం కావడం కోసం రాసే తప్పించి మనం అక్కడ రాయాలని ఏం లేదు. టెన్ పర్సెంట్ యాభై లక్షలు టెన్ పర్సెంట్ అంటే ఐదు లక్షలు. పాయింట్ అర్థమైందా? ఈ రకంగా మనం ఆన్సర్స్ అయితే చేయాలి. నెక్స్ట్ చూడండి, ఎనిమిది పాయింట్ రెండు అభ్యాసం ఈజీగా వచ్చేస్తాయి ఇవి కూడా. ఒక వ్యక్తి వేతనంలో పది శాతం పెరిగిన తరువాత కొత్త వేతనం లక్ష యాభై నాలుగు వేలు. ఇగో ఎప్పుడైనా మామూలుగా జీతం వంద శాతం ఉంటుంది ఎవరి జీతమైనా. ఇప్పుడు నా ఇప్పుడు పెరిగిందంత పది శాతం పెరిగితే ఇప్పుడు వన్ టెన్ పర్సెంట్ అయిందంట. దాని అర్థం చెప్తా చూడండి, నూట పది శాతం అయితే లక్ష యాభై నాలుగు వేలు అయితే వంద శాతం అయితే ఎంత? ఇది చేయాలంటే ఏం చేయాలంటే చూడండి, క్రాస్లో ఉంటే ఇంటూ చేయాలి, క్రాస్లో ఉంటే ఇంటూ చేయాలి, ఇంకెక్కడున్నా బై చేసుకోవచ్చు. ఈ సున్నా ఈ సున్నా కట్ చేసేద్దామండి. ఈ పదకొండు అనేది ఈ నూట అసలు యాభై నాలుగు ఎన్నిసార్లు పోద్ది అంటే ఒక్క పదకొండు పదకొండు నాలుగు వందల నాలుగు పక్కన నాలుగు పెడితే నలభై నాలుగు, నాలుగు పక్కన నలభై నాలుగు, పక్కన రెండు సున్నాలు, ఇక్కడ పద్నాలుగు వందలు వచ్చింది. ఈ పద్నాలుగు వందలను వంద పెట్టి మల్టిప్లై చేస్తే పద్నాలుగు పక్కన పైన రెండు సున్నాలు, ఇక్కడ ఉన్న రెండు సున్నాలు ఇంటూ చేయాలి. క్రాస్లో ఉంటే ఇంటూ చేయాలి కదా. పద్నాలుగు వందలు ఇంటూ వంద అంటే లక్ష నలభై వేలు, లక్ష నలభై వేలు. మొత్తం జనాభా ఎంత అండి? లక్ష నలభై వేలు. ఆన్సర్ అంతా చూసుకోండి, లక్ష నలభై వేలు వచ్చిందా? వచ్చేద్ది. నేను చెప్పినట్టు చేస్తే మీరు ఇవన్నీ చేయకుండా సింపుల్గా ఎక్స్లో వైలు కేలు పీలు అనుకోకుండా ఈజీగా లెక్కనే చేసి పడేయచ్చు. పాయింట్ అర్థమైందా? మరొకసారి చూడండి, మీకు అర్థం కానప్పుడు కొంచెం ఫాస్ట్గా మంచి ట్రిక్ వేసినప్పుడు మళ్ళీ మీరు రెండోసారి చూడాలి. ఒక జంతు ప్రదర్శనశాలలో ఆదివారం ఎనిమిది వందల నలభై ఐదు, సోమవారం నాడు నూట అరవై తొమ్మిది మంది మాత్రమే సందర్శించారు. సోమవారం నాడు ఎంత తక్కువ శాతం మంది ప్ర జంతుశాలను సందర్శించారంటే ఎనిమిది వందల నలభై ఐదులో ఆదివారం, నూట అరవై తొమ్మిది అంటే సోమవారం, మైనస్ చేసామనుకో ఆరు వందల డెబ్బై ఆరు వచ్చింది. ఈ ఆరు వందల డెబ్బై ఆరు అనేది ఎక్కడ నుంచి తగ్గింది? ఫస్ట్ ఎనిమిది వందల నలభై ఐదు ఉంది కదా, తగ్గిన విలువ బై ముందు విలువ ఇంటూ వంద is equal to, ఇది క్యాన్సిల్ చేయాలండి. ఇంకా ఏ ఎక్కువ క్యాన్సిల్ అయిద్దో జాగ్రత్తగా చూసుకుని క్యాన్సిల్ చేయటమే. ఎంత పెద్ద పెద్ద టేబుల్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి చూసుకోవాలి జాగ్రత్తగా, తప్పదు. ఇప్పుడు ఐదో ఎక్కువ ఉందనుకో, పదహారు ఐదులు ఎనభై, తొమ్మిది ఐదులు నలభై ఐదు. ఓకే, ఇక్కడ ఐదో ఎక్కువ ఇరవై సార్లు క్యాన్సిల్ అవుతుంది. నూట అరవై తొమ్మిది ఆరు వందల డెబ్బై ఆరులో నాలుగు సార్లు పోద్ది, నాలుగు ఇరవైలు ఎనభై, నాలుగు ఇరవైలు ఎనభై శాతం అయిపోయిందండి ఆన్సర్. ఈ విధంగా లెక్క చేయాలి. తర్వాత చూడండి, ఒక దుకాణదారుడు ఎనభై వస్తువులను రెండు వంద రెండు వేల నాలుగు వందలకు కొని పదహారు శాతం లాభానికి అమ్మితే, ఇందాకే చెప్పా ఏ వస్తువు అయినా హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ అనుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ అనుకుంటే చూడండి, తర్వాత ప్రాఫిట్ పదహారు శాతం వచ్చింది. ఇప్పుడు నూట పదహారు శాతానికి అమ్మాలంట. ఒక వస్తువు అమ్మిన వెల ఎంత అంట. అంటే చూడండి, హండ్రెడ్ పర్సంటేజ్ అయితే చూడండి నేను జాగ్రత్త చెప్తా, రెండు వేల నాలుగు వందలు అయితే లాభం వచ్చిన తర్వాత నూట పదహారు శాతం అయితే ఎంత? ఏమంటున్నాను నేను, ఏదైనా సరే నువ్వు ఎలా చేయాలంటున్నాను, క్రాస్ క్రాస్లో ఉంటే ఇగో పక్కన ఉంటే భాగించవచ్చు. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్టుకుపోతే ఇక ఇక్కడ మిగిలింది ఏంటంటే నూట పదహారు ఇంటూ ఇరవై నాలుగు, నూట పదహారు ఇంటూ ఇరవై నాలుగు ఒక్క నిమిషం చేద్దాం, రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు వచ్చిందండి. నూట పదహారు ఇంటూ ఇరవై నాలుగు చెప్తే రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు వచ్చింది. ఈ రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు అంటే ఏంటంటే పదహారు శాతం లాభం తర్వాత వస్తువు అమ్మిన వెల. మొత్తం ఎన్ని వస్తువులు? ఎనభై వస్తువులు. కాబట్టి ఒక్కొక్క దాని ఎలా తెలియాలంటే ఒక్కొక్కటి ఎంత అమ్మారో తెలియాలంటే బై ఎనభై వేయాలి. ఎనభై వేస్తే ఈ ఎనభై అనేది ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా సార్లు క్యాన్సిల్ అయింది. ఎనభై అనేది ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా సార్లు క్యాన్సిల్ అయింది. క్యాన్సిలేషన్ మాత్రం మీరు జాగ్రత్తగా చేసుకోండి అంతే. ఒక్కొక్క దగ్గర ఎంత అమ్మాడంటే ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా పైసలకి. ఒక ఒక వస్తువు ఖరీదు పదిహేను వేల ఐదు వందలు, మరమ్మతులకై ఖర్చు నాలుగు వందల యాభై. అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, వస్తువుని ఎంతకు కొన్నారు, కొన్న వెల ఎంత తెలియాలంటే కొన్నది మాత్రమే కాదు, పదిహేను వేల ఐదు వందలు పెట్టి ఒక బండి కొన్నాం అనుకో, దానికి నాలుగు వందల యాభై రూపాయలు రిపేర్లకు అయినాయి అనుకో బండి సెకండ్ హ్యాండిల్ బండికి. సో మొత్తం కలిపి ఎంత అయింది? పదిహేను వేల తొమ్మిది వందల యాభై. సో ఇప్పుడు నేను కొన్న వేల ఎంత అంటే పదిహేను వేల తొమ్మిది వందల యాభై కొన్నాను. దీన్ని పదిహేను శాతం లాభానికి అమ్మితే అమ్మిన వేల కనుక్కోండి అన్నాడు. ఇప్పుడు చెప్పాను ఇందాకే, వంద శాతం అయితే వంద శాతం అయితే పదిహేను వేల తొమ్మిది వందల యాభై అయితే పదిహేను శాతం లాభం కదా, నూట పదిహేను శాతం అయితే ఎంత, ఇది కనిపెట్టండి. నూట పదిహేను శాతం ఎంత అంటే ఇప్పుడు నువ్వేం చేయాలి, ఈ సున్నా ఈ సున్నా కట్ అయిపోయినాయండి, ఓకేనా. ఈ సున్నా వల్ల ఇక్కడ ఇదిగో ఈ సున్నాతో కూడా భాగించామనుకున్నాం, నూట యాభై తొమ్మిది పాయింట్ ఐదు, నూట యాభై తొమ్మిది పాయింట్ ఐదుని నూట పదిహేనుతో కనుక గుణించామనుకో రెండు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ ఐదు వచ్చింది. రెండు వేల మూడు వందల ఈ రెండు గుణించండి, నూట పదిహేనుని నూట యాభై తొమ్మిది పాయింట్ ఐదుని గుణించండి, రెండు వేల మూడు వందల తొంభై రెండు పాయింట్ ఐదు వచ్చింది. సో నాకేం కావాలి, ఇక్కడ నూట పదిహేను కదా, ఒక్క నిమిషం మల్టిప్లై చేద్దాం. నూట పదిహేను ఇంటూ నూట యాభై తొమ్మిది పాయింట్ ఐదు, ఓకే పద్దెనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది పద్దెనిమిది వేల ఓకే పద్దెనిమిది వేల మూడు వందల నలభై రెండు పాయింట్ ఐదు ఇదన్న ఆన్సర్. పద్దెనిమిది వేల మూడు వందల నలభై రెండు పాయింట్ ఐదు అనేది ఆన్సర్గా వచ్చింది. అమ్మిన వేల అంత ఇప్పుడు పద్దెనిమిది వేల మూడు వందల నలభై రెండు పాయింట్ ఐదు చూసుకో. ఇదిగో నెక్స్ట్ చూడండి, ఒక దుకాణదారుడు ఒక వీసీఆర్ను మరియు టీవీలను ఒక్కొక్క దాన్ని ఎనిమిది వేలకు కొని వీసీఆర్ను నాలుగు శాతం నష్టానికి, టీవీని ఎనిమిది శాతం లాభానికి అమ్మాడు. ఓకే, ఒక్కొక్క దాన్ని ఎనిమిది వేలకు కొన్నాడు కదా. ఇప్పుడు చూడు, ఫస్ట్ వీసీఆర్ గురించి మాట్లాడతా. హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎనిమిది వేలు అయితే నాలుగు శాతం నష్టం అంటే తొంభై ఆరు శాతం. తొంభై ఆరు శాతం అయితే ఎంత అన్నాడు. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు తీసేసామనుకో, ఈ రెండింటిని ఇంటూ చేయాలి. ఎనిమిది ఆరు నలభై ఎనిమిది నాలుగు తొమ్మిది ఎనిమిది డెబ్బై రెండు నాలుగు డెబ్బై ఆరు, పక్కన ఒక సున్నా పెట్టాలి. ఏడు వేల ఆరు వందల ఎనభైకి అమ్మాడు. ఇది ఎస్పి అమ్మిన వెల. అదేవిధంగా తర్వాత ఎంత చూడండి, టీవీని ఎనిమిది శాతం లాభానికి. ఇప్పుడు టీవీ గురించి మాట్లాడదాం. టీవీని ఎంత కొన్నాడు? ఎంత కొన్నాడంటే ఎనిమిది వేలు కొన్నాడు. మరి ఎంతకు అమ్మాడు? ఎనిమిది శాతం లాభానికి అమ్మాడు, అంటే నూట ఎనిమిది శాతం అయితే అంత అన్నాడు కదా. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు పోతే ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు, ఎనిమిది ఒకట్ల ఎనిమిది. సో ఎనిమిది వందల అరవై నాలుగు పక్కన ఒక సున్నా పెడితే ఎనిమిది వేల ఆరు వందల నలభైకి అమ్మాడు. మొత్తం కొన్నది ఎంతకే? ఒక్కొక్క దాన్ని ఎనిమిది వేలు చొప్పున రెండు కొన్నాడు కాబట్టి రెండు ఎనిమిదిలు పదహారు. మొత్తం మీద రెండు వస్తువుల్ని పదహారు వేలు కొన్నాడు. మొత్తం మీద అమ్మింది ఎంతకే అంటే ఏడు వేల ఆరు వందల ఎనభై ప్లస్ ఎనిమిది వేల ఆరు వందల నలభై. సో ఏడు వేల ఆరు వందల ఒక నిమిషం, ఏడు వేల ఆరు వందల ఎనభైకి ఎనిమిది వేల ఆరు వందల నలభైని కనుక కూడితే పదహారు వేల మూడు వందల ఇరవై, పదహారు వేల మూడు వందల ఇరవై. నేను కొన్నది పదహారు వేలకి, అమ్మింది పదహారు వేల మూడు వందల ఇరవైకి. అంటే నాకు ఎంత లాభం వచ్చింది? నాకు ఎంత లాభం వచ్చింది మీరే చెప్పాలి. నాకు మూడు వందల ఇరవై రూపాయలు లాభం వచ్చింది. లాభం బై కొన్న వెల ఇంటూ వంద వేసామనుకో, ఆటోమేటిక్గా మనకి పదహారు ముప్పై రెండులో రెండు సార్లు రెండు శాతం అయిపోయిందండి ఆన్సర్. లాభం వచ్చింది మొత్తం మీద. అంటే నేను మొత్తం రెండు వస్తువుల్ని ఎంత కొన్నానో కనిపెట్టాను, మొత్తం రెండు వస్తువుల్ని ఎంత కమ్మానో కనిపెట్టాను, రెండింటిని డిఫరెన్స్ చేశాను, నాకు మూడు వందల ఇరవై అనేది డిఫరెన్స్ వచ్చింది. దాన్ని లెక్క చేశాను, ఆన్సర్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ టైం చూడండి. ఒక దుకాణం ఒక దుకాణం తమ వస్తువులన్నింటినీ ప్రకటన వెలపై పది శాతం డిస్కౌంట్ ఇచ్చింది. రుసుము అంటే డిస్కౌంట్. జీన్స్పై పద్నాలుగు వందల యాభై, రెండు చొక్కాలపై ఒక్కొక్కటి ఎనిమిది వందల యాభై ప్రకటన వెల ఉంటే వినియోగదారుడు ఎంత మొత్తం చెల్లించాలి? ఓకే, ప్రకటన వెలపై పది శాతం డిస్కౌంట్ ఇచ్చిందంటండి. ఒక ఒక జత జీన్స్పై పద్నాలుగు వందల యాభై మరియు రెండు చొక్కాలపై ఒక్కొక్కటి ఎనిమిది వందల యాభై డిస్ ఓకే ఉంటే వినియోగదారుడు మొత్తం అంత చెల్లించాలి. ఇప్పుడు నేనేమంటానంటే ఈ పద్నాలుగు వందల యాభై రెండు చొక్కాలపై ఒక్కొక్క దానికి ఎనిమిది వందల యాభై, ఒకదానికి ఎనిమిది వందల యాభై, మరొక దానికి ఎనిమిది వందల యాభై, ఎనిమిది ఎనిమిది పదహారు కాబట్టి పదిహేడు వందలు. సో పదిహేడు వందలు మొత్తం మీద ఏడు ఐదు పదకొండు, సారీ ఏడు నాలుగు పదకొండు మూడు, మొత్తం మూడు వేల నూట యాభై రూపాయలు. మొత్తం మీద మూడు వేల నూట యాభై రూపాయలండి. దీనిపై ten percent discount, ten percent discount ఇస్తే మూడు వేల నూట యాభైలో టెన్ పర్సెంట్ అంటే ఎంత వస్తుంది? మూడు వందల పదిహేను రూపాయలు వచ్చింది. ఏం లేదు, ఇంటూ టెన్ అంటే టెన్ బై హండ్రెడ్ వేయాలంతే. కావాలంటే చూసుకో, టెన్ బై హండ్రెడ్ వేసామనుకో డిస్కౌంట్ ఎంత అంటే మూడు వందల పదిహేను. సో మూడు వేల నూట యాభైలో మూడు వందల పదిహేనుని మైనస్ చేసేస్తే పదిలో ఐదు తీస్తే ఐదు, ఐదులో ఓకే నాలుగులో ఒకటి తీస్తే మూడు, ఇక్కడ పదిలో మూడు తీస్తే ఏడు, ఇక్కడ రెండు, రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలకి అతను చెల్లించాలి. రెండు వేల ఏడు వందల ముప్ ఏడు వందల ఎనిమిది వందల ఓకే, ఇక్కడ బారోయింగ్ లేదండి. పదకొండులో మూడు మైనస్ చేయాలి, ఎనిమిది, రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలని అతను ఇవ్వాలి. సార్ ఇంత పెద్ద లెక్క సార్ ఎలా చేశారంటే నేను ఏమి చేయలే, నేను మొత్తం అక్కడ వస్తువులను ఎంత కొన్నా, ఒక ప్యాంటు పద్నాలుగు వందల యాభై కొన్నా కొన్నానా, తర్వాత ఒక్కొక్క షర్టు ఎనిమిది వందల యాభై రూపాయలకు కొంటే అదే కొనాలనుకున్నా, దాని మీద ఎంత ఉందో ఎనిమిది వందల యాభై ఉంది, ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై పదిహేడు వందలు. బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళా, మొత్తం మూడు వేల నూట యాభై అయిందండి, అందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి అన్నారు. సో మూడు వేల నూట వందల నూట యాభైలో టెన్ పర్సెంట్ ఎంతో చూసా, మూడు వందల పదిహేను. అది డిస్కౌంట్ కదా, డిస్కౌంట్ తీసేస్తే మూడు వేల నూట యాభైలో మూడు వందల పదిహేను రూపాయలు తీసేస్తే ఎంత వచ్చింది, రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు వచ్చింది. ఒక్కొక్క దాన్ని ఇదిగో ఎక్కడలాగా మీరు చేస్తే కష్టం. పది శాతం డిస్కౌంట్ ఎంతో చూసి ముందు ఎక్కడ కనుక్కొని మళ్ళీ పది శాతం డిస్కౌంట్ ఎంతో చూసి ఎక్కడ కనుక్కొని అవన్నీ నాకెందుకు, మొత్తం మీద మొత్తం బిల్లు మీద నో టెన్ పర్సెంట్ డిస్కౌంటే కదా, బిల్లు ఎంతో చూసుకున్నాను, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చూసుకున్నాను, కట్టి పడేసాను, అయిపోయింది అక్కడితో. ఒక వ్యాపారి, నెక్స్ట్ అక్కడ చూద్దాం. ఒక పాల వ్యాపారి తన రెండు గేదెలను ఒక్కొక్క దాన్ని రెండు వేల రూపాయలకి అమ్మగా దానిపై ఐదు శాతం లాభం, మరొక దానిపై పది శాతం నష్టం వచ్చింది. ఇది చూడండి, ఒక మొత్తం మీద లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? ఒక్కొక్క దాన్ని ఇరవై వేలకి, ఇప్పుడు ఫస్ట్ దాని గురించి మాట్లాడాం అనుకో, ఫస్ట్ది ఇరవై వేలకి, ఒక్క నిమిషం, ఒక్కొక్క దాన్ని ఇరవై వేలకు అమ్మగా ఒకదానిపై ఐదు శాతం నష్టం. ఓకేనండి, అమ్మటం అంట, అమ్మిన తర్వాత ఐదు శాతం నష్టంతో అమ్మాడు ఇరవై వేలకి, అంటే తొంభై ఐదు శాతం అయితే ఇరవై వేలు అయితే వంద అయితే ఎంత? ఓకేనా, తొంభై ఐదు శాతం అయితే మళ్ళీ రాంగ్ రాసాం, లాభం అన్నాడండి, ఐదు శాతం లాభం, మరొక దాని మీద పది శాతం నష్టం. ఓకే, నూట ఐదు శాతంతో ఇరవై వేలకి అమ్మాడు. ఇప్పుడు వంద శాతం ఎంతో కనిపెట్టాలి. ఐదో ఎక్కం దీంట్లో ఇరవై ఒక్క సార్లు, ఐదో ఎక్కం దీంట్లో నాలుగు వేల సార్లు. క్యాన్సిల్ చేస్తాక ఏమీ లేదు కాబట్టి ఎలా చేయాలంటే లెక్కనే నాలుగు వేలు ఇంటూ వంద అంటే రెండు సున్నాలు కూడా ఇక్కడ పెట్టే బై ఇరవై ఒకటి వేయాలి. సో అక్కడ ఎంత వచ్చింది, నాలుగు పక్కన ఒకటి పది వందలు వేలు పదివేలు లక్షలు, నాలుగు లక్షలు అండి. డివైడెడ్ బై ఎంత వేయాలి, ఇరవై ఒకటి వేయాలంట. అప్పుడు వేస్తే మనకి ఎంత వచ్చిందంటే కొంచెం అప్రాక్సిమేట్ ఆన్సర్ వేసుకోవడమే కదా, పంతొమ్మిది వేల నలభై ఏడు పాయింట్ ఆరు ఒకటి అట్లా వచ్చింది అనుకుందాం. ఇప్పుడు రెండో దాన్ని పది శాతం నష్టానికి అమ్మాడు, అమ్మాడు అమ్మింది తీసుకోవాలి తొంభై శాతం మాత్రమే. తొంభై శాతంతో ఇరవై వేల రూపాయలకి అమ్మాడు. హండ్రెడ్ పర్సంటేజ్ అయితే ఎంత ఎంత ఈ జీరో ఈ జీరో కట్ అయిపోతే మొత్తం మీద ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు పాయింట్ రెండు రెండు వచ్చింది. ఇది కొన్నది, ఇది కూడా కొన్నది, ఈ రెండు కలపాలి. అంటే పంతొమ్మిది వేల నలభై ఏడు ప్లస్ ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు కలుపుదాం ఒక నిమిషం. పంతొమ్మిది వేల నలభై ఏడు ప్లస్ ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు is equal to చేస్తే నలభై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది. అంటే నేను డెసిమల్స్ నేను కట్ చేయట్లేదులే. నలభై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది చేస్తే ఇది చూడండి ఇక్కడ నలభై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు. మొత్తం మీద కొన్న వేల కొన్న వేల అనేది ఎక్కువ ఉందా, అమ్మిన వేల ఎక్కువ ఉందా? ఇదిగో ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు అమ్మింది ఇరవై వేలు ఇంటూ రెండు అంటే రెండు ఇరవై వేలకి అమ్మాడు కదా. మొత్తం మీద అమ్మింది నలభై వేలకి అమ్మాడండి, నలభై వేలకి అమ్మాడు. అతనికి వచ్చిన ప్రాఫిట్ ఎంత? అదే అతను కొనుక్కున్న డబ్బులు ఎంత? నలభై ఒక్క వేలకు కొన్నాడు. కొన్నది ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఏమొచ్చింది? నష్టం అనేది వస్తుంది. సో నష్టం అనేది వస్తే నలభై ఒక్క వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు కొని నలభై వేలకి అమ్మేశాడు కాబట్టి నష్టం వస్తే పన్నెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు అనేది నష్టం వచ్చింది. ఆ నష్టం ఎంతో చెప్పమన్నాడు, అలా చెప్పేయడమే. కష్టం పడేదైతే లేదండి, క్యాలిక్యులేషన్సే కొంచెం పెద్దగా ఉంటాయి తప్పించి కష్టమైతే పడవసరం లేదు. నెక్స్ట్ చూడండి, ఒక టీవీ వెల పదమూడు వేలు, దానిపై టెన్ పర్సెంట్ అమ్మకపు పన్ను విధించబడింది. దాన్ని కొనాలనుకుంటే వినోద్ ఎంత చెల్లించాలి అంటే ట్యాక్స్ విధిస్తే ట్యాక్స్ కూడా కట్టాలి. ఇప్పుడు మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ట్యాక్స్, జిఎస్టీ, అలాంటి ట్యాక్స్ అంటే జిఎస్టీ అనుకోండి, జిఎస్టీ అయితే అది కూడా కలిపి కడుతున్నారా కలపకుండా కడుతున్నారా? కలిపి కడతాం. సో ఇప్పుడు మాకు వస్తువు ధర మామూలుగా ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్, హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే పదమూడు వే పదమూడు వేలు అయితే పన్నెండు శాతం కలిసిన తర్వాత నూట పన్నెండు అయింది. నూట పన్నెండు అయితే ఎంత? ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు కట్ చేస్తే పదమూడు రెండు ఇరవై ఆరు, పదమూడు ఒకటి పదమూడు ప్లస్ రెండు పదిహేను, పదమూడు ఒకట్లు పదమూడు ప్లస్ ఒకటి పద్నాలుగు, పక్కన ఒక సున్నా, పద్నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు వచ్చేసిందా ఆన్సరు? ఈ విధంగా చేసేయచ్చు. నెక్స్ట్ చూడండి, అరుణ్ తన జ తన జత స్కేట్లను ఇరవై రూపాయల డిస్కౌంట్పై పదహారు వందలకు కొంటే ఆల్రెడీ ఇరవై శాతం డిస్కౌంట్ తీసుకొని పదహారు వందలకు కొన్నాడు. ఇరవై శాతం డిస్కౌంట్ తీసేసిన తర్వాత ఎనభై శాతానికే కొన్నట్టు. ఎనభై శాతం అయితే పదహారు వందలు అయితే ప్రకటన వెల ప్రకటన వెల ఎప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్, హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే అంత. ఈ ఎనభైని రెండు ఎనభైల నూట అరవై పక్కన సున్నా. సో ఇరవై ఇంటూ వంద అంటే ఇరవై పక్కన రెండు సున్నాలు. సో రెండు వేలు అనేది ఆన్సర్గా అయింది. సో పదో లెక్క చేద్దాం చూడండి. నేను ఎనిమిది శాతం వ్యాట్ కలిపిన ఒక హెయిర్ డ్రయర్ను యాభై నాలుగు వేలకు కొంటే వెయ్యి ఎనిమిది శాతం వ్యాట్ కలిసింది, కలిసిన తర్వాత యాభై నాలుగు వేలు అంటే ఇప్పుడు నేను నూట ఎనిమిది శాతంతో కొంటున్నా. నూట ఎనిమిది శాతంతో కొంటుంటే యాభై ఐదు వేల నాలుగు వందలు అయితే వ్యాట్ కలపక ముందు హండ్రెడ్ పర్సెంటేజ్ కదా, అదైతే ఎంత? పాయింట్ అర్థమైందా అండి? సింపులే మనకి. వంద ఇంటూ ఐదు వేల నాలుగు వందలు, ఈ నూట ఎనిమిది ఉంది కదా, ఈ నూట ఎనిమిది ఐదు సార్లు క్యాన్సిల్ అయింది. ఐదు నూట ఎనిమిదిలో ఐదు వందల నలభై యాభై. సో యాభై పక్కన ఇంకో రెండు సున్నాలు పెడితే ఐదు వేలు అనేది మనకు ఆన్సర్గా వచ్చింది. నెక్స్ట్ పదకొండు ప్రశ్న చూడండి. ఒక వస్తువు పద్దెనిమిది శాతం జిఎస్టీతో కలిపి పన్నెండు వందల ముప్పై తొమ్మిది ఖరీదుకు చేయబడింది. పద్దెనిమిది శాతం జిఎస్టీతో కలిపితే పన్నెండు వందల ముప్పై తొమ్మిది ఖరీదు అంట. అంటే ఇప్పుడు నాకు అర్థం ఏంటి, నూట పద్దెనిమిది అయితే పన్నెండు వందల ముప్పై తొమ్మిది అయితే వంద అయితే ఎంత? ఈ నూట పద్దెనిమిది అనేది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుందో చూద్దాం. నూట పద్దెనిమిది అనేది పన్నెండు వందల ముప్పై తొమ్మిదిలో పది పాయింట్ ఐదు సార్లు క్యాన్సిల్ అవుతుందంట. ఈ పది పాయింట్ ఐదుని వందతో గుణిస్తే పది వందల యాభై అనేది ఆన్సర్గా వచ్చింది. పాయింట్ అర్థమైందా అండి? ఈ పది వందల యాభై అనేది ఎప్పుడు వచ్చింది? వందతో గుణించామనుకో పది వందల యాభై అనేది వచ్చింది. ఈ విధంగా లెక్కలన్నింటినీ ఇప్పుడు చెప్పిన వాటిలన్నిటికీ రెండు స్టెప్లు మూడు స్టెప్లలోనే సింపుల్ సింపుల్గా ఆన్సర్లు చేసాం. చూడండి మీరు ఒకసారి అన్నిటికీ షార్ట్ కట్స్ చెప్పాం, జాగ్రత్తగా మరొకసారి వినండి, అప్పుడు మీకు అర్థమవుద్ది. ఇంకా పార్ట్ టూ వీడియోలో ఈ అభ్యాసం ఎనిమిది పాయింట్ మూడుని సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ లెక్కలు ఉన్నాయి. ఎక్కువ కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే చక్రవడ్డీ లెక్కలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Thank you.